Welcome to Icon Ganesh sir official YouTube channel. Good afternoon everybody. మీ అందరికీ శుభ స్వాగతం మన ఛానల్కి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్న ప్రత్యేకంగా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మన యాప్ను, మన ఛానల్ని ఫాలో అవుతున్న వారిని దృష్టిలో పెట్టుకొని మీ ముందటికి ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ను తీసుకురాబోతున్నాను. ఏంటి అంటే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ని, ఏమంటున్నామండి, ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ని మీకు కేవలం 10 రూపాయలతోటే అందించడం జరుగుతుంది. ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ ఎగ్జామ్ సిరీస్ని మీకు కేవలం 10 రూపాయలకే అందించడం జరుగుతుంది. మరి ఇందులో మీకు ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయంటే 300 ఎగ్జామ్స్ని దీంట్లో కండక్ట్ చేస్తున్నాం. ఎవ్రీ చాప్టర్ నుంచి మీకు ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తూ ఉంటాం. మరి ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి మీకు ఈ యొక్క Indian geography chapter wise exams అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడ ఈ కోర్సును పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. ఓకే, మరి అదేవిధంగా తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను, తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మీకు కేవలం 10 రూపాయలకే, సారీ 1 రూపీకే ఫ్రీ క్లాసెస్ను మీకు అందించడం జరుగుతుంది. కేవలం 1 రూపీతోటే ఈ లైవ్ క్లాసెస్లో రిజిస్టర్ అవ్వండి. ఇవి ఫ్రీగా మీకు ఈ క్లాసెస్ను మేము అందించడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పటికే డే 3కి సంబంధించినటువంటి క్లాసెస్ మీకు నడుస్తూ ఉన్నాయి. Okay, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకుంటూ ఈ యొక్క సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.